Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా శ్రీ వెంకటేశ్వర స్వామి పారాయణం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని కందుకూరు వారి వీధిలో వినాయక చవితి వేడుకలు నాలుగవ రోజు ఘనంగా నిర్వహించారు. వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా నేడు శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైన రోజు కావడంతో సుమారు 50 మంది మహిళల చేత శ్రీ వెంకటేశ్వర స్వామి గానామృతం పారాయణం చేశారు. దీంతో ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో కమిటీ నిర్వాహకులు Kandukuri Pardu, Raja Rammohan Roy, Mahesh Babu, Jitendra Naidu, Bharat, Vinay, Kandukuri Chinnu, Venkatesh అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
దానమునే సేతు
ఆకాశరాజు దంపతులిరువురు ఆనందముతో ఉండెనుగా.
పద్మావతి ఏ కలలు కంటూ స్వామి రాకకు ఎదురు చూసే
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా
తెలిపెనుగా.
భక్తవ శంకర బ్రహ్మదేవులు లక్ష్మీ కడకే తెంచే
అలకలు మాని ఆలకింపు మన సాగర పుత్రిక సరియని.
అందము చిందే ఆవు రూపమే ధరించెనుగా బ్రహ్మదేవుడే.
ముద్దు మోముతో చెంగున దూకుచు దూడగ మారెను శంకరుడే.
నుదుటన బొట్టు మొక్కుకునత్తు కొప్పున పూలు తురిమెనుగా.
చక్కదనాల చీరను కట్టి గొల్లభామగా మారెను లక్ష్మి. కోర్కెను తీర్చుము తండ్రి.
కలియుగమందున వేదవతియే పద్మావతిగా జన్మించు.
శ్రీనివాసుని గనేనే వచ్చి పరిణయమాడుదు నిక్కముగా.
అప్పుడు నేను ఇచ్చిన వరమే సఫలము చేయగనే వచ్చి
తిని మా కళ్యాణమే చేయుము తల్లి సందేహింపగ వెళ్ళి రమ్మ.
వెంకటేశుని చరితము వింటే
పద్మావతియే సిగ్గుపడుతూ అమితానందము పొందెనుగా.
బంగారు పళ్ళాలు 9 పెట్టి
పెట్టి నవరత్నములే నిండుగా పోసి ముత్తైదువులే తీసుకువచ్చి దంపతులెదురుగా పెట్టిరిగా.
ఒకరిని ఒకరిని ఎదురుగా వధూవరులనే కూర్చోబెట్టి.